National crush Rashmika Mandanna, rowdy boy Vijay Deverakonda చాలా కాలంగా ప్రేమలో ఉన్నారు. కానీ ఆ విషయాన్ని మాత్రం రహస్యంగానే ఉంచుతున్నారు. ఓ రకంగా దోబూచులాడుతున్నారు. ఫెస్టివల్స్ని కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వెకేషన్ కూడా కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. విజయ్ దేవరకొండ బర్త్డే అయినా రష్మిక బర్త్డే అయినా వీరిద్దరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా వరకు వెకేషన్కి వెళ్ళి అక్కడ రహస్యంగా ప్రేమించుకుంటున్నారు. అయితే ఆ విషయం మాత్రం చిన్న సస్పెన్స్ని క్రియేట్ చేస్తున్నారు. ఇద్దరూ ఒకే చోట ఉన్న ఆ విషయాన్ని డైరెక్ట్ చెప్పకుండా కాస్త సస్పెన్స్లో పెట్టి ఇంకాస్త దాగుడు మూతలు ఆడుతూ అసలు విషయాన్ని వెల్లడిస్తున్నారు. గత రెండు మూడేళ్లుగా ఈ ఇద్దరు చేస్తున్నది ఇదే. ఇప్పుడు మరోసారి అదే జరిగింది. ఏప్రిల్ ఐదున రష్మిక మందన పుట్టినరోజు. ఈ సందర్భంగా ఒమాన్ వెళ్ళింది రష్మిక. అక్కడే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది. మొదట రష్మిక మందన సోషల్ మీడియా ద్వారా ఫోటోలను పంచుకుంది. సముద్రపు ఒడ్డున బోట్లో ఆమె విందును ఆరగిస్తుంది. స్మైలీ లుక్లో దిగిన ఫోటోను అభిమానులతో పంచుకుంది. తన ప్రేమను వ్యక్తం చేసింది. బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ సైతం ఆమెకు విషెస్ తెలియజేశారు. రష్మిక ఫోటోలో విజయ్ కనిపించలేదు. దీంతో ఈసారి ఒంటరిగానే వెళ్ళిందా అనే అనుమానాలు క్రియేట్ అయ్యాయి. నెటిజన్లు కూడా కాస్త డిసప్పాయింట్ అయ్యారు. దానికి ఫుల్ స్టాప్ పెట్టాడు విజయ్ దేవరకొండ. రష్మిక మందన సస్పెన్స్ని బహిర్గతం చేశాడు. తాను కూడా ఆదివారం వెకేషన్ ఫోటోలను పంచుకున్నారు. ఒమాన్లోనే రష్మిక మందన ఉన్న చోట నుంచి ఆయన దిగిన పిక్స్ని అభిమానులతో షేర్ చేశారు. బీచ్లోని ఇసుకపై నడుస్తూ, హార్స్ రైడ్ చేస్తూ, బోట్లో కూర్చుని దిగిన పిక్స్ని పంచుకున్నారు. ఇప్పుడు ఇవి వైరల్ అవుతున్నాయి. దీంతో అసలు దొంగలు దొరికిపోయినట్టు అయింది. వీరి విషయంలో విసిగిపోయిన నెటిజన్లు ఇంకా ఎన్నాళ్ళు దాగుడు మూతలు అని ప్రశ్నించారు. ఏదో ఒకటి తేల్చేయాలని అడుగుతున్నారు. ఎక్కువ సాగదీసినా వర్కౌట్ కాదు, త్వరగా తేల్చుకోవాలని సలహా ఇస్తున్నారు. అయితే ఇప్పట్లో ఈ ఇద్దరు తమ ప్రేమ విషయాన్ని బహిర్గతం చేసే అవకాశాలు కనిపించడం లేదు. ఇంకా కొంతకాలం వేచి ఉండే ఛాన్స్ ఉంది. వచ్చే ఏడాదిలో వీరి రిలేషన్షిప్పై క్లారిటీ వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి చేసుకుంటారా, ఫ్రెండ్స్గానే ఉండిపోతారా అనేది వచ్చే ఏడాది క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.